ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. Welcome to MALLIGE'S Divine Tales. పిల్లలు, ఈరోజు మనం పదాజ్ఞల గురించి తెలుసుకుందాం. మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశం అందు కానీ కింద భూమి అందు కానీ భూమి కిందున్న నీళ్లు అందే కానీ ఏ రూపమును విగ్రహమును నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమున పరిశుద్ధ దినముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగలింపకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. పదవ ఆజ్ఞ, నీ పొరుగువాని ఏదియు ఆశింపకూడదు. ఇది నిర్గమకాండము ఇరవై మూడు నుంచి పదిహేను వచనాలు. నచ్చిన పిల్లలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.